డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఘనంగా తొలి మహిళా తెలుగు కవయిత్రి మొల్లమాంబ జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. రామచంద్రాపురం మండలం ద్రాక్షారామంలో శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రముఖ తెలుగు కవయిత్రి మొల్లమాంబ 585వ జయంతి ఉత్సవాలను కోనసీమ జిల్లా శాలివాహన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి దాలివర్తి భీమేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
జై శాలివాహన, జై జై శాలివాహన, కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత.
సరే, అందరూ అలాగే ఉండండి.
భీమేశ్వర గారు
ఇచ్చేయండి. వచ్చాము.
కూర్చోండి అమ్మా, ఆ పక్కన కూర్చోండి, కంగారు ఏం లేదు.
ఆ పక్క అలా వెళ్ళిపోండి అమ్మ. గాడు గారు అటు అలా వెళ్ళిపోండి.
కృష్ణ గారు, రైట్, కృష్ణ గారు మీరు వెళ్ళండి.
ఓకే అమ్మ.
ఏమనండి పేషెంట్ గారి చేతిలో కదా. వాసు గారు వెళ్ళండి. ఏమండి వెంకటేష్ గారు ఒకసారి మీరు వెళ్ళరండి. చీర పెంచండి.
రండి
నడు చీర ఉండి ఇప్పుడు వరకు ఓకే.
రండి
మీరు కొంచెం ఇలా వస్తూ ఉంటారండి.
రండి రండి సత్యనారాయణ
ఆయన ఇచ్చారండి. మీరు ఒకసారి రండి, మీరు ఇలాగ రండి. ఆయన చేతుల మీద ఒక చీర పెంచండి ఒకసారి. ఒకసారి రండి.
రండి రండి భాస్కర్ గారు
రండి ఒకసారి రండి మీరు. ఆయన ఇస్తారండి. చాలా రండి.
దీంతో లాస్ట్ ఆయన రండి.
ఓకే అండి, రండి సార్.
శాలివాహన సంఘం ప్రధాన కార్యదర్శులు వారు, తర్వాత మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, తర్వాత కార్యదర్శులు, మెంబర్లు అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. మొల్లమాంబ గారు 585వ దినోత్సవం సందర్భంగా మంచి కార్యక్రమాలు ఇక్కడ చీరల పంపిణీ, తర్వాత మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ ఇవన్నీ చేస్తున్నాం. అంతా మా మెంబర్లు అందరూ కూడా, మా శాలివాహన సంఘం అందరూ సభ్యులందరూ కూడా వచ్చారు. మీ మీడియా వారికి అందరూ కూడా వచ్చి మమ్మల్ని బాగా మీ సహకారం అందించినందుకు జై శాలివాహన, జై శాలివాహన.
జై శాలివాహన, జై జై శాలివాహన. నా పేరు దాలిపతి భీమేశ్వరరావు అండి. నేను కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిని. అలాగే ఈరోజు మొల్లమాంబ జయంతి 585 జయంతి సందర్భంగా ఆవిడ గురించి చెప్పాలంటే రామాయణాన్ని తెలుగులో 5 రోజుల్లో రాసినటువంటి గొప్ప రచయిత్రి ఆవిడ. ఆవిడ్ని మన కుమ్మరి సంఘం కుల ఆడపడుచుగా భావించి ఆవిడ్ని ఈరోజు గౌరవించుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆడపడుచులందరినీ, కుమ్మర కుల ఆడపడుచులందరినీ పిలుచుకుని వాళ్ళకి చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే మజ్జిగ కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజుని కుమ్మరి ఆడపడుచులకి తగిన గౌరవం కేటాయించాలని ప్రభుత్వాన్ని తగిన లోన్లు కానీ ఆధార పథకాలు కానీ తీసుకొచ్చి ప్రభుత్వం మనకి సహకరించాలని కోరుతున్నామండి. అలాగే ఈ సంవత్సరం నుంచి మొల్లమాంబ జయంతి జరుపుకోవాలని ప్రభుత్వం జీవో జారీ చేసింది. దాని సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం ఘనంగా వేడుకలు జరిపించాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.